అందరికీ నమస్కారం అండి నా పేరు సారిక ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు వరుడు కావలెను అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండరాదు ఈ పేరు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుందండి ఆ అమ్మాయికి భర్త కావాలి కానీ ఆ భర్తకి అమ్మా నాన్న కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఉండకూడదు అసలు ఆ అమ్మాయి ఆ నిర్ణయానికి అంత స్ట్రాంగ్ ఆ నిర్ణయానికి రావడానికి కారణం ఏంటి ఇంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు అసలు ఈ అమ్మాయికి పెళ్ళయిందా లేదా పెళ్ళైతే అయితే తర్వాత ఒకవేళ కాంప్రమైజ్ అయ్యి అమ్మాయి పెళ్ళి చేసుకుందా పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది ఇలాంటివన్నీ కూడా ఈ కథలో చూద్దామండి ఇక కథలోకి వెళ్ళిపోతే శృతిలయ్య ఏదో కోల్పోయినట్టు దిగులుగా మూడిగా కనిపిస్తుంటే సీతారత్నం కూతుర్ని అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు మా ఆఫీస్లో నా పక్క సీట్లో పనిచేసే కొలిగ్ శకుంతలను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ్య చంపేశారా ఎవరు ఇంకెవరు అత్త ఆడబిడ్డలు గయ్యాలి ముండలు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు నెల నెలా జీతం తెస్తోంది చాలుదా శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పని చేసి రిటైర్ అయ్యాడు ఆయనకు వచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బుల్లో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససి మీరా అన్నాడు గృహకింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకు పంపిస్తా అన్నాడు అది మనసులో పెట్టుకొని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలు ఆడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నోరేళ్ళు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ బెల్ మోగింది సీతారత్నం హడావుడిగా లేచి వెళ్ళి తలుపు తీసింది ఎదురుగా అన్నా వదునులు కనిపించేసరికి ఆమె ముఖం చాటంత అయ్యింది రెండు అన్నయ్య బాగున్నా వదిన ఫోన్ చేయకుండా సడన్గా వచ్చేసారే రెండు రెండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ చేద్దామని అని పక్కపక్క నవ్వాడు మోహన్ రావు ఎక్కడా మా కోడలు అంటూ హాల్ అంతా కలియ చూసింది జానకి అత్త ఇక్కడ అంటూ బెడ్రూంలో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ అంతా హాల్లోని సోఫాల్లో కూర్చున్నారు సీతారత్నం మంచినీళ్లు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది మోహన్ రావు చెప్పాడు చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు ఈ ఏడు మా శివుడికి పెళ్ళి చేసేద్దామని నిర్ణయించుకున్నాం శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిశ్చితార్థం చేసుకుందాం మేనమామ మాటలు వింటున్న శృతులయ్య ముఖంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మావయ్య నేను శివుడు బామను పెళ్లి చేసుకోను మోహన్ రావు బిక్క చిక్కిపోయాడు అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది జానకి షాక్తో బిగుసుకుపోయింది ఏడు కొండలవాడా ఏమిటి విపరీత బుద్ధి దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం శృతి మతి పోయిందయే ఏమిటా మాటలు అని సీతారత్నం ఇంకేదో అనబోతూ ఉండగా కచ్చేసింది శృతిలయ్య అమ్మా నువ్వు ఊరుకో మావయ్య భావన నేను ఎందుకు అంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్ళు గుడ్డోళ్ళు కుంటోళ్ళు పుడతారు అందుకే ఇప్పుడు ఎవరు మేనరికాలు చేసుకోవడం లేదు మనం పాతకాలం నాటి తుప్పు పట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకోడలి మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానకి దంపతులు బాధపడుతూ వెళ్ళిపోయారు సీతారత్నం కూతురు మీద మండిపడింది ఏంటే శృతి మావయ్యతో అట్లాగైనా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా మేనరకాలు చేసుకున్న వాళ్ళందరికీ అవకారం పిల్లలు పుడుతున్నారా ఎవరికో కోటికి ఒకరికలా జరుగుండొచ్చు అమ్మ విషయం మేనరికం గురించి కాదు అత్త ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటే అత్త ఆడబిడ్డలు లేకుండా ఏం సంబంధం ఉంటుంది నీ స్నేహితురాల్లో అత్తవారి అత్తింటివారు చంపారనే భావన నీతో అలా అనిపిస్తూ ఉంది భయమే ఎందుకు కారణం అంతకంటే ఏం లేదు అత్త సరే కనీసం ఆడపడుచులు లేని సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లాడు ఉన్న ఫ్యామిలీలు ఉండవా అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల కోడలను ఎట్లా చంపేస్తున్నారో ధనపి సాచ్యం పట్టుకుంది వెళ్ళని రోజు న్యూస్లో ఎన్ని నేరాలు ఘోరాలో అత్తింటి వారి చేతుల్లో చావమంటావా నన్ను నేను సుఖంగా బతకటం నీకు లేదా అంటూ తల్లి మీద దాడికి దిగింది శృతిలయ్య శృతి నా మాట విను శివుడు పిల్ల లాంటివాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మేనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధికులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చి కానీ అమ్మ పిచ్చిదానివి నువ్వు బయటి వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుడ్డలతో గొంతుకొస్తారు అందులోనూ అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ అందరినీ చూడడం లేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ్య ఇది విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది శృతిలయ్య తన సీట్లో కూర్చొని సీరియస్గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్క కుర్చీలో కూర్చొని హాయ్ శృతి లంచ్ టైం అయింది అన్నాడు కొలీగ్ సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది క్యాంటీన్కి వెళ్దాం మాట్లాడే పనుంది అన్నాడు ఇప్పుడు మాట్లాడరాదు నో నో ఇక్కడ కాదు ఆఫ్ అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏంటి సుందర్రావు ఏదో మాట్లాడాలన్నా అడిగింది శృతిలయ సుందర్రావు గొంతు సవరించుకొని చెప్పాడు శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్ లవ్ అనుకో నాకు మొహమాటం ఎక్కువ ఇంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల బంధం ఏదో అన్నట్టు ఒకే ఆఫీస్లో చేరాం ఇది ప్రొఫెషన్ ఒకటే ఇది ఇద్దరిది ప్రొఫెషన్ ఒకటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం నీకు అమ్మ ఉందా సుందర్రావు అడిగింది శృతిలయ నాది చిన్న వయసు కదా అమ్మ లేకపోవడం ఏంటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్క చెల్లెళ్ళు ఉన్నారా ఉన్నారు ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు సరే సుందర్రావు అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందర్రావు ముఖం వెలవెలబోయింది నిరాశపడ్డాడు నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ పెద్ద షాక్ తిన్నట్టయింది సుందర్రావు క్యాంటీన్లోనే సీటుకి అతుక్కుపోయాడు శృతిలయ్య ఆడబిడ్డలున్న సంబంధం చేసుకొనని మొండి పట్టు పట్టిందే అనే విషయం ఆఫీస్లో వైరల్ అయ్యింది ఇదే విడ్డూరం అని ముక్కు మీద వేలేసుకున్నారు అందరూ ఆహ్ ఇక దీనికి పెళ్ళయ్యే రాతలేదు అని ఆమె భవిష్యత్తు మాయా దర్పణంలో చూసినట్టే చెప్పారు కొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటి కమ్ము లాంటోడు దొరుకుతాడా ఏ దిక్కులేని సంబంధమో చూడాలి దీనికి ఎవరన్ని కమెంట్లు చేస్తున్నా ఆమె తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం శశభిషలు లేకుండా కుండ బద్దలు కొట్టినట్టు అత్త ఆడబిడ్డలున్న సంబంధాలను బాయ్కాట్ చేసిన శృతిలయ్యను బాహాటంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్ళెప్పుడవద్దో కాళ్ళ దగ్గరికి వచ్చిన సంబంధాలను ఎడంకాలతో తన్నేస్తుంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏవైనా పూజలో అభిషేకాలు హోమాలో చేయిస్తానన్నా దీని మనసు మారుతుందేమో తెలీదు అని భర్త రామ్మూర్తితో మొత్తుకుంటోంది సీతారత్నం ఎవరంతా ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ్య కూతురు మొండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగా అని అంటారు అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో అవుతాయి దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి వచ్చినప్పుడు అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్ళి విషయం పీట ముడి అనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది దిగులు పడకు బాగుందండి మీరు మీరు చెప్పేది అట్లాగని ఊరుకుంటామా మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అంది సీతారత్నం కూతురు పెళ్ళి జిగటగా మొదలై బిగుసుకుపోతుందని ఆమెకు ఆందోళనగా ఉంది మనం ఏం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మగపిల్లాడైతే పెళ్ళి కాదేమో ముదిరిపోతాడేమో అనుకోవచ్చు నెత్తి మీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతలు వస్తోంది అని భయపడవచ్చు ఆడపిల్ల పెళ్ళికి ప్రాబ్లం ఏంటి చూస్తున్నావుగా పెళ్ళికాని ప్రసాదులు అమ్మాయి చుట్లు ఎట్లా తిరుగుతున్నారో ఆలస్యంగానైనా పెళ్ళి నువ్వేం వర్రి కాకు రామ్మూర్తి భార్యను అన్నయిస్తూ చెప్పాడు అది సరేనండి ఎందుకైనా మంచిది మన వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి ఫ్రీ రిజిస్ట్రేషన్ అట సరే సరే అన్నాడు రామ్మూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించిన వరుడికి అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఈ సంబంధాలు రాలేదు కానీ నా రామ్మూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతిలేయకు కళ్యాణ గడియ వచ్చేసింది ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్ళింది శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రామ్ దేవ్ కన్స్ట్రక్షన్స్లో జూనియర్ ఇంజనీర్ అనాథాశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్స్ నీకు సూటబుల్ అన్నాడు వినోద్ హాయ్ శృతిలయ్య గారు అంటూ పలకరించాడు అతను సన్నగా పొడుగ్గా మంచి కళగళ ముఖంతో చూడ్డానికి అందంగా కనిపించాడు శృతిలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తరువాత శృతిలయ్యకు వినోద్కి పెళ్ళయింది కొత్త దంపతులు కాపురం పెట్టారు శృతిలయ్య గర్భవతి అయ్యింది పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగి ఆమెను కలవరం పెట్టింది రామ్ దేవ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు తీగలాగితే డొంక కదిలింది అనాథాశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు సంగతి తెలిసింది వినోద్కి ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకు వెళ్ళినప్పుడు తప్పిపోయాడు వినోద్ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్ళి పెంచుకుంటుండగా అతని భార్య చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు ఆ పిల్లాడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోద్కి పరమానందంగా ఏనుగు ఎక్కినంత సంబరంగా ఉంది అతనికిప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్క చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలయ్యకు మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో ఆన అనాథగా పెరిగాను ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న అక్క చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమే నేను అత్త ఆడబిడ్డలున్న ఇంట్లో కాపురం చెయ్యను అంది అది నీ హెడ్డేక్ అన్నాడు వినోద్ శృతిలయ్య పెద్ద గొడవ చేసింది వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరిపడింది చుట్టాలు పక్కాలు చివాట్లు పెట్టారు బాస్ ఆమె దగ్గరికి వచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంతరం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలున్న ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ్య అంతే కదా విధి ఆడించే వింత నాటకంలో పావులే కదా ఎవరైనా ఇంతేనండి కథ ఈ కథ కనుక మీకు నచ్చినట్లయి ఉంటే మీకు ఈ కథ ఎండింగ్ నచ్చిందా నాకైతే నచ్చలేదండి ఆ అమ్మాయి ఎంత స్ట్రాంగ్గా కోరుకుంటే దేవుడు ఏంటో ఇట్లా రాసి పెట్టాడు నాకైతే నచ్చలేదు కానీ కొంతమందికి నచ్చే ఉంటుంది ఈ కథ కనుక మీకు నచ్చినట్లయి ఉంటే ఒకవేళ నచ్చకపోయినా నాలాగ ఎండింగ్ నచ్చకపోయినా కూడా ఈ వీడియోని లైక్ చేయండి అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి కథలు మంచిగా వివరిస్తూ చెప్తూనే ఉంటానండి అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులకు మీ శ్రేయాభిలేషులకు కూడా షేర్ చేయండి ఇంతేనండి కదా థ్యాంక్ యూ ఆల్